Hello everyone, welcome back to my channel Taj daily life vlogs. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ ఆవకాయ. ఈ avakaya pachadi సంవత్సరం అంతా ముక్క మెత్తబడకుండా పచ్చడి నిల్వ ఉండాలంటే ఈ మెథడ్లో చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది, మనకి నిల్వ కూడా ఉంటుంది. మరి ఈ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ముందుగా ఈ avakaya pachadi కోసం మనం మామిడికాయల్ని ఈ విధంగా తొడాలన్నీ కట్ చేసుకొని మనం నీటిలో వేసుకుని చక్కగా కడిగి మనం ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ పచ్చడి పట్టడం కోసం మామిడికాయలు అనేవి కొన్ని చెట్లకి నీళ్లు పట్టకుండా మామిడికాయలు కాయిస్తారండి. ఆ కాయలు అయితే మనకి పర్ఫెక్ట్గా బాగుంటాయి. నీరు పట్టిన చెట్టుకి కాయలు అయితే మనకి పచ్చడి అంత టేస్ట్ రాదు, నిల్వ కూడా ఎక్కువ రోజులు ఉండదు. అది గుర్తుపెట్టుకుని మనం కాయల్ని తీసుకున్నామంటే మనకి పచ్చడి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ముందుగా కాయల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి హాఫ్కి. మా మదర్ ఎప్పుడూ ఇలా కత్తిపీటతోనే కట్ చేస్తారు. ఈ విధంగా సగానికి కట్ చేసేసుకొని ఇందులో ఉన్న జీడిని సపరేట్ చేసుకోవాలి. జీడితో పాటు మనకి సన్నటి పొర లాంటిది కూడా ఉంటుందండి, అది కూడా మనం క్లీన్ చేసేసుకొని చక్కగా పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా అన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యకి ఇంకొక పీస్గా సన్ కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు మనకి ముక్కలు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే పెద్ద సైజు ముక్కలనే కోస్తామండి. ఈ విధంగా ముక్కలన్నీ రెడీ చేసేసుకోవాలి, చక్కగా తుడుచుకొని పెట్టుకోవాలి. ఈలోపు ఉప్పుని ఎండబెట్టుకుంటున్నానండి, కల్లుప్పుని. మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా పేర్చుకొని ఫ్యాన్ గాలికి ఆరనిస్తే సరిపోతుందండి. ఎండలో ఆరబెడితే ముక్క కలర్ మారిపోతుంది కాబట్టి ఫ్యాన్ గాలిలో ఆరితే సరిపోతుంది. అండ్ ఆవాల్ని కూడా చక్కగా ఎండబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుంటే పౌడర్ లాగా అవుతుందన్నమాట. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఆవాలు మిక్సీ పట్టుకున్న తర్వాత మెంతులని కూడా కాస్త ఫ్రై చేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి, మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ కొలతలు అనేవి నేను మీకు వేసేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడైతే పౌడర్ రెడీ చేసేసుకుందాము. ఇలా మెంతుపిండి కూడా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఎండబెట్టుకున్న ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పుని కూడా ఈ విధంగా మనం మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్తో కానీ లేదంటే ఒక గిన్నెలో కానీ మనం ముక్కల్ని కొలుచుకోవాలన్నమాట.
నాకు మొత్తం నాలుగు గిన్నెల ముక్కలయ్యాయి. నేను ఈ విధంగా డబ్బాతో కొలిచాను అనమాట. నాలుగు డబ్బాల ముక్కలైతే నాలుగు డబ్బాల ముక్కలకి ఒక డబ్బా కారం అయితే సరిపోతుందండి. ఫోర్ is to one అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా కారాన్ని తీసుకోవాలి. అండ్ దీనికి హాఫ్ మనం ఉప్పుని తీసుకోవాలండి, పౌడర్ చేసుకున్న ఉప్పుని. పౌడర్ ఉప్పుకి మనం డైరెక్ట్గా ప్యాకెట్లో తెచ్చుకునే సాల్ట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందుకే ఈ విధంగా ఉప్పుని మిక్సీ చేసి పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మెంతుపిండి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మెంతుపిండి అయితే సరిపోతుంది. ఒక hundred grams to one fifty grams వరకు ఆవపిండి వేసుకుంటున్నానండి. ఈ విధంగా ఒలుచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకుంటున్నాను. ఇవి వంద గ్రాముల వెల్లుల్లిపాయలు అనమాట. ఇంకా కాస్త ఎక్కువ వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. నేనైతే వంద గ్రాముల వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఈ వెల్లుల్లిపాయల్ని ఇందులో యాడ్ చేసిన తర్వాత దాన్ని కచ్చాపచ్చాగా కొద్దిగా దంచుకోవాలండి. డైరెక్ట్గా మిక్సీ పట్టు కూడా వేసుకోవచ్చు. నేను అలా కాకుండా ఈ విధంగా దంచుకుంటున్నాను. దంచుకొని ఇవన్నీ చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. అన్నీ కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా అన్నీ మిక్స్ చేసేసుకొని ఈ కారాన్ని రెడీగా పెట్టుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో కాస్త వేరుశనగ నూనె వేసుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఈ నూనెలోకి వేసుకొని మనం ఈ విధంగా వేసుకోవాలి. నూనెలో ఎందుకు అంటే ముక్క త్వరగా పాడవదు అండ్ ఉప్పు కారం ముక్కకి చక్కగా ప అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఈ విధంగా నూనెలో వేసి ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న కారంలోకి ఈ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముక్కల్ని నూనెలోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కారంలో వేసిన ముక్కల్ని మిక్స్ చేసుకొని మనం ఇప్పుడు వీటిని జాడీలోకి తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్ని ముక్కల్ని ముందు ఆయిల్లో డిప్ చేసుకొని ఆ తర్వాత మనం కారంలో వేసుకొని వీటిని జాడీలోకి తీసుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కల్ని కలిపేసుకొని జాడీలోకి తీసేసుకున్న తర్వాత మిగిలిన కారాన్ని కూడా మనం దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి.
కారం యాడ్ చేసిన తర్వాత మనం నూనెను కూడా ఈ విధంగా మనం యాడ్ చేసేసుకోవాలి. మిగిలిన నూనెను కూడా మనం ఈ పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలి. మనకి పచ్చడిలో మెయిన్ నూనె ఎంత ఉంటే పచ్చడి మనకి టేస్ట్ అంత బాగుంటుంది, అన్ని రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఈ విధంగా కలుపుకొని మూడు రోజుల పాటు మనం గాలి తగలకుండా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మూడు రోజుల తర్వాత ఓపెన్ చేసి చూసుకుంటే చూసారు కదా, మనకి ఈ విధంగా నూనె పైకి కనిపిస్తూ చక్కగా పచ్చడి అంతా పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి, బాగా కలిసేలాగా కలుపుకొని ఇలా కలుపుకున్న ఆవకాయని ఒక డబ్బాలోకి కానీ మళ్ళీ జాడీలోకి కానీ తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే డబ్బాలోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒక డబ్బాలోకి తీసేసుకోవాలి. తీసుకున్నాక మళ్ళీ దీంట్లో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేరుశనగ నూనెని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా నూనె యాడ్ చేసి మళ్ళీ ఒకసారి నూనె అంతా పచ్చడికి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా నూనె అంతా పచ్చడికి పట్టేలాగా కలుపుకొని ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని మనం మూత పెట్టేసి ఒక ప్లేస్లో పెట్టేసుకుంటే మనకి పచ్చడి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు పచ్చడి మీకు కలిపిన తర్వాత బేషన్ని అలాగే వదిలేయలేం కదా, అందులో వేడివేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటేనే కదా పచ్చడి కలుపుకొని తిన్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో నేను అదే పని చేశానన్నమాట. వేడి వేడి అన్నంలో కొత్త ఆవకాయ పచ్చడిని మా అమ్మ చేత ఇలా గోరుముద్దలు చేపించుకొని తినిపించుకున్నాము. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ మా avakaya pachadi. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you.